Hi friends, welcome back to Dharmavaram tigers. Present మనం వచ్చేసి కర్ణాటక రాష్ట్రం Hampi లో ఉన్నామండి. ఈ Hampi అనగానే మనకు మొట్టమొదటిగా ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది Vijayanagar సామ్రాజ్యం, రాజుల రాజధాని Hampi నగరం అండి. ఎలా ఉందో చూసేయండి. మరియు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో అద్భుతమైన కట్టడాలు అండ్ ఆయన జీవితం కూడా ఇక్కడే చాలా వరకు గడిచింది అన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. వాటిలో ఈరోజు వచ్చేసి మనం Vittala దేవాలయాన్ని చూపించబోతున్నాము. అలాగే ఈ Vittala దేవాలయంలో సంగీత స్తంభాలని చూపించబోతున్నాము. అలాగే ఫిఫ్టీ రూపీస్ నోటు పైన ఉన్నటువంటి స్టోన్ చారెట్ కూడా చూపించబోతున్నాము. సింపుల్గా చెప్పాలంటే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల ఇరవై రెండు సంవత్సరంలో ప్రౌఢ దేవరాయలు ఇక్కడ గర్భగుడి కట్టించినారు. దాని తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ సంగీత మండపము కట్టించినారు. ఇంకా ఆ స్టోన్ చార్ట్ నిర్మాణం చేయడం ఇంకా చాలా చాలా నిర్మాణాలు చేశారు. ఇక్కడ కనపడుతున్న రాజధాని నిర్మించడానికి గల కారణం ఏమిటంటే దాని గురించి చెప్పుకుందామా. పదహైదు వందల తొమ్మిదో సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయల వారు పట్టాభిషేకం చేసిన తర్వాత రాజ్యాన్ని పరిపాలించారు. మరి ఎన్నో రాజ్యాల మీదికి యుద్ధాలకు వెళ్ళి గెలవడం జరిగింది. అలాగే ఒడిస్సా వరకు యుద్ధానికి వెళ్ళి గజపతి కళింగరాజును ఓడించి అక్కడ సన్ టెంపుల్ ఒక వీల్ని చూశారట, రథ చక్రాన్ని అయితే చూశారట. చక్రాన్ని చూసి ఎలాగైనా సరే మన సామ్రాజ్యంలో కూడా మనము ఎందుకు నిర్మాణం చేసుకోకూడదు అని ఆ గెలుపుకు గుర్తుగా ఇక్కడ ఉన్న రాతి రథాన్ని అయితే నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం చేసినదే మన ఫిఫ్టీ రూపీస్ నోటు పైన ఉన్నటువంటి Hampi రథచక్రం అండి. చూస్తున్నారు కదా ఎలాంటి చరిత్ర ఉందో మన Hampi నగరానికి. మరియు శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడికెక్కడో తిరిగారండి మన భారతదేశంలో. ఎన్నో రాజ్యాలతో పోరాడారు, ఎన్నో యుద్ధాలు చేశారు, ఎంతో మంది సైన్యంతో అక్కడికి వెళ్ళి ఆ యుద్ధాలను తన ధైర్య సాహసాలతో మన రాజ్యంలో ఎటువంటి శత్రువులు కానీ ఎవరే కానీ రాకూడదని ముట్టడి చేసి రాజ్యాలన్నీ గెలుపొంది మనకంటూ ఒక స్థానం కల్పించారండి శ్రీకృష్ణదేవరాయలు. చూస్తున్నారు కదా, కుదిరే గుంబే మంటప అంటారండి. ఇది చాలా అద్భుతము. ఇక్కడి నుంచి మనము ఆ శ్రీకృష్ణదేవరాయలు రథచక్రాన్ని దగ్గరకైతే అక్కడికి వెళ్తున్నాం. చూస్తున్నారా, అతి అక్కడికి వెహికల్స్ అయితే బ్యాటరీ ఛార్జింగ్ ఆటోలు అయితే ఉంటాయండి, రూపంలో ఉన్నాయండి వెహికల్స్. మళ్ళీ ఇక్కడ కోనేరు చూస్తున్నారు కదా, చాలా అద్భుతమైన కోనేరు అండి, పురాతనమైనది. ఎంత పెద్దదో చూస్తున్నారా, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే ఈ పునరావస్థ ఇలాంటివి డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది.
కానీ ఇవి ఇలాగే ఉంటే ఇంకా మన పిల్లల భవిష్యత్తుకైతే చూపించడానికి కూడా వీలు కావు. ఎన్నో కులమతాల యుద్ధాలు అయితే జరిగాయి. అప్పట్లో ఇలాంటివి శిల్పాలు అయితే చాలా ధ్వంసం చేశారు. నాకైతే చాలా బాధగా ఉంది. ఇలాంటివన్నీ చూపించడానికి భావితరానికైతే ఉండకపోవచ్చు. ఇంకా ముందుకి చాలా సెక్యూరిటీ భద్రతగా చూసుకోవాలి. ఈ రథం ముందు చూస్తున్నారు కదండి. మీరు ఎవరైనా ఈ Hampi కి వెళ్ళింటే మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. చాలా అద్భుతమైన వీడియో. ఇలాంటి వీడియోస్ చూస్తూనే ఉండండి. మా Dharmavaram tigers యూట్యూబ్ ఛానల్ని FOLLOW చేస్తూనే ఉండండి. ఇంకా ఈ దేవాలయం ఆరు బయట ఎన్నో చిత్రకళలు ఉన్నాయండి. ఇక్కడ వారానికి ఏడు రోజులు కదండి. ఆ ఏడు రోజులకి ఒక్కొక్క బజార్ అయితే ఉందంట. ఏడు బజార్లు అయితే ఉంటాయి. ఆ బజార్లో గుర్రాల బజార్ కూడా ఉంటుంది. వారానికి ఒకరోజు గుర్రాలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉండేవారట. చాలా అద్భుతం అండి. అలాగే ఇక్కడ రాసులు రాసులు వజ్రాలు, వైడూర్యాలు, బంగారు శ్రీకృష్ణదేవరాయల కాలంలో అమ్మేవారట వారపు సంత జరిగినప్పుడు. చాలా అద్భుతం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కామెంట్ చేసేయండి. అప్పటి కాలంలో ఎంతమంది సైన్యంతో ఈ నిర్మాణాలు నిర్మించారో ఏమో కానీ చాలా అద్భుతం అండి. మన భారతదేశంలో ఇలాంటి చరిత్రలు చూడడానికి శిల్పకళలు మన శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నుండి ఎన్నో దేవాలయాల్ని ఆయన విస్తరించారు. చూస్తున్నారు కదా. ఇలాంటి అద్భుత కట్టడాలు చూడాలంటే మళ్ళీ మళ్ళీ చూడలేము. ఎంతో పుణ్యం చేసుకొని ఉంటే కానీ ఇలాంటివి మనం చూడగలుగుతున్నామంటే శ్రీకృష్ణదేవరాయల పుణ్యమేనండి. ఎంతో అద్భుతమైన కట్టడాలు, ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ Hampi నగరం మనం గర్వదగ్గ విషయము. ఇలాంటి శిల్పకళలు ఎక్కడెక్కడో ఉన్నాయండి మన భారతదేశంలో. ప్రతి ఒక్కటి సందర్శించాలని మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. మా సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చూపించడానికైతే నేను చాలా కష్టపడుతున్నాను. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరెన్నో వీడియోస్ మీకు చూపించడానికైతే నా వంతు నేను ప్రయత్నిస్తూనే ఉంటా. సదా మీ సేవలో మీ Dharmavaram tigers. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో అంతా ఫుల్గా చూసేయండి. మరియు ఇక్కడ సంగీత స్వరాల పిల్లర్స్ అయితే ఉన్నాయండి, అది కూడా చూసేయండి. చాలా అద్భుతంగా ఇక్కడ పిల్లర్స్ని మనం కొడితే ఈ దేవాలయ ప్రాంగణంలో నుంచి బయట ఒక కిలోమీటర్ వరకు సౌండ్ వినపడుతుందంట. ఇక్కడ ప్రత్యేకమైన పిల్లర్స్ అంటే అవేనండి. ప్రతి ఒక్క అడుగు వేసుకొని వెళుతూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి వినడానికి. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా, గుర్రాల బజార్ అంటే ఇక్కడ ఉన్న ఈ సర్కిల్లోనే వస్తుంది అది. మీరు ప్రతి ఒక్కటి గమనించుకుంటూ చూసుకుంటూ వెళ్ళొచ్చు. Okay, bye bye, see you. Next వీడియోలో కలుద్దాం. ఇలాగే చూస్తూ ఉండండి. కంటిన్యూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి.